ఏం కూర ఆడతావు ఇవాళ? అవ్వా, ఇరవై రోజుల సంది నోరంతా సప్పుడు సప్పుడు అంతా సప్పుడు ఎత్తలేదు. ఏం కూర ఆడతావు ఇవాళ?
ఏమున్నది, ఏమండాలి? ఆ చెట్టుకి కాకర పిందెలు వెళ్తాయో తీసుకురా పో, తెంపుకరా పో మరి.
షెట్టు ఏడ పెట్టావు, షెట్టు ఏడ పెట్టావు అని కాకర బిందెలు అంటాను. ఆ ఎనుక్కు వారిన షెట్టా? ఆయన నువ్వే పెట్టినావు అది ఎనుక్కు వారిన షెట్టు?
ఎవరు పెడితే కాస్తానే తెచ్చుకోవడానికి ఏమవుతుంది?
ఏ దానికి ఇక్కడ ఉన్నాయి రెండు మూడు పిందెలు వెళ్తాయి కావచ్చు గంతేది.
గదే తేపో, పులుసు పెడితే అట్నే పోయి దుకాణంలో అయితే చింతపండు తేపో, పులుసు అన్న అవుతుంది.
ఓదికి ఇరవై రోజుల సంది నోరు సప్పిడి సప్పిడి ఉన్నదే. ఊతంత చికెన్ తెస్తా ఇంత గోలిచ్చి పెట్టు అదే నామందం అన్న.
ఏంది నీసా? శ్రావణం కూడా ఇంట్లో నీసు అనుకుంటా కూర్చుంటారా? నీసు లేదేం లేదు శ్రావణం వెళ్ళేదాకా. పో పోయి ఆ కాకరకాయలు తెంపుకొచ్చి ఇంత చింతపండు తేపో, పులుసు పెడతా.
వీటికి ఇరవై రోజుల సంది అంత నోరంతా సప్పిడి సప్పిడి ఉన్నది. ఇంత నామందం అంటే ఏమవుతుంది?
నీ
స్నానం అయితే ఏంది? నువ్వు వండినంత మాత్రాన తిన్నంత అవుతుందా నీకు?
ఇంట్లో నీసు పెట్టుడే లేదు, నీసు అండు లేదు, పెట్టు తెచ్చు లేదు.
ఏమవుతుంది అంత సప్పిడి సప్పిడి? కాలేదు దాన్ని గుంజుకొస్తాను సప్పిడి తినేవారు. కాకరకాయలు ఏం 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 సరిపోతే ఎవరో ముక్కులో పెట్టావు రెండు కాకరకాయలు తెచ్చి పులుసు పెట్టి.
ఇంతసేపు పోయిండు ఏంది? పది రూపాయలు చింతపండు తెమ్మంటే అటే పోయిండు. ఎంతసేపు పోతాడో? ఎవరో ఫోన్ చేస్తాను కదా. అరే అక్క, అక్క బాగానే బాగేనా మీరు? ఎక్కడికి వచ్చిండ్రు? ఎప్పుడే? మరి రాన్లే అయితే ఇడికి రాలి, మా ఇంటికి రాన్లే. ఎగీడి దాకా వచ్చిరారా అనే? మా ఆ ఊరికి మా ఊరికి ఏ పాటు దూరం ఉన్నదే? ఇంత దూరం వచ్చిల్లు రాన్లీ. అమ్మని తీసుకోండిరా.
రాన్లీ. సరే, పెద్దమ్మతో నిమ్మలంగా మాట్లాడినాకనే రాన్లీ. సరేనే. ఇంకో గంట గంటన్నర వరకు బస్సు ఉంటుంది. సరే రాండి మరి. సరేనే, ఉంటానా? సరే. అయ్యో ఇప్పుడే కాకరకాయలు కోసి ఆడ పెడితిని, మా వాళ్ళు వస్తాన బట్టే. ఎట్లా మరి ఇంత చికెన్ తెప్పిద్దునా? మరి తింటారో తినరో తెలియదు. మరి ఎట్లా అడగాలి నేను? తింటారా అని అడగత్తదా అడగరాదా? ఎట్లయితే అట్లా ఇక ఇంత పావు కిలో చికెన్ అయితే తెప్పిస్తా. ఉంటుండే కాకరకాయ, ఏం చేస్తాం ఇక. వచ్చిన వాళ్ళు తింటావా నువ్వు అని నేను ఎట్లా అడగాలి మళ్ళీ? తింటారో తిన్నారు ఇక, లేకపోతే ఇక అంతే, ఏం చేస్తాం? కాకరకాయతో పెడతా.
ఇక పట్టు కాకరకాయలు కోసినావా మరి? ఇక పది రూపాయల చింతపండు ఏ పాటిచ్చిండు? నాలుగు రూపాయలు ఇచ్చి అంటే పిరమైందట కదా చింతపండు.
మరి ఏ పాట వస్తే చింతపండు ఎంత పెట్టింది అనుకుంటాను? కాకరకాయలు పోయి చేసిన ఇక పులుసు పిసికి దాంట్లో పోతా కానీ ఒక పావు కిలో చికెన్ తీసుకురాపో, చికెన్ తీసుకురాపో.
ఏంటిది చికెన్? చికెన్ ఎందుకు?
మా అమ్మోళ్ళను మా అక్క వస్తానట.
ఏ నీకు శానమేనే, శ్రావణం కూడా చికెన్ చేస్తావు, అది శానమేనే.
కాదు, మా పెద్దమ్మోళ్ళ ఇంటికి వచ్చిందట, మా అక్కను మా అమ్మ వచ్చిందట. ఇవాళ ఇక్కడ దాకా రానిలే అన్న. ఇక మరి వచ్చిన వాళ్ళకి ఈ కూర ఎట్లా పెట్టాలి? తీసుకురాపో చికెన్ తీసుకురాపో. శ్రావణం వాళ్ళు తింటారో తినరో తెలియదు కానీ తేనైతే ఎట్లయితే అట్లే.
ఆహా, అయితే మీ అమ్మ వాళ్ళు వచ్చిళ్ళు, మీ అక్కను మీ అమ్మ వచ్చినందుకు షా చికెన్ తెమ్మంటావా? తెత్తది ఇక. ఎంత పావు కేజీనా చికెను?
ఇక రేపో మరి, ఇక తింటున్నావు అవుతుంది, లేకపోతే ఇక నీకే అవుతుంది లేకుంటే.
ఆహా, వాళ్ళు తినకపోతే నాకవుతుంది అంటావా?
తీసుకురాపో.
ఇరవై రోజుల సంది అంత సప్పిడి సప్పిడి అవుతుంది అంటే నేను సప్పుడు చేయలే, కానీ ఇప్పుడు చికెన్ తెప్పు అనబట్టింది. పట్టు చికెన్ రాలే ఇంకా మీ అమ్మను మీ అక్క వస్తానులేమో.
రాలే, తెచ్చినావా?
ఏమంటు బస్కి వస్తాను అట్నా?
అత్తాలట బస్ ఎక్కిళ్ళట, ఫోన్ చేసిండట. పెట్టు,
ఇక
ఉల్లిగడ్డ కోస్తాను, కోసిపోయింది ఎత్తా.
కోసిపోయి చేస్తావా ఇక? మా అత్త మా వదిన చికెన్ తినపోతే ఉన్న చికెన్ అంతా నాకే అవుతుంది.
ఏ పాటు తెచ్చిండో మరి చికెను?
తెచ్చిండు కదా మంచిగా.
నేను గా మూడు బాట్ల ముత్తమ్మ వాళ్ళ ఇంటికి పోయి ఆ మామను కొంచెం మొదలిచ్చేస్తా మరి. నువ్వు కొంచెం మాల్ మసాలా తగ్గట్టేసి వండు, ఉప్పు కారం తగ్గట్టాయి.
మూడు బాట్ల ముత్తయ్య మా ఇంటికి పోతానవా? నువ్వు ఎటు పోతావో నాకు ఎరికే, కానీ మందేయడానికి పోతానవా నాకు ఎరికే. మూ తిప్పుకుంటూ వచ్చి ఇలా ఇంట్లో ఆ మూలకి మూలకు వండి బొర్రేవు. మా వాళ్ళ ముంగట ఇజ్జత్ పోతా చెప్తానా.
ఇక నీకు తెలియదు ఏమున్నదే, శానోతుల తర్వాత చికెన్ కూర దగ్గర కానదా అని అంట అంటే ఇక ముత్తంత సుక్కేసుకొని వత్తనే సుక్కొని అయినా కూడా ముత్తంత మందేసుకొని వచ్చా మూతి తిప్పుకుంటూ వచ్చి ఆ మూలకి ఈ మూలకు వాడేటట్టు అయితే నీ ఇంటి దాకా ఎందుకు వత్తనే? ఆన్నే ఓ మూల చూసుకొని ఒరుగుతానే తాగింది దిగేదాకా అన్నిరికే మా స్వప్న కానీ మళ్ళా మళ్ళీ అడుగుతుంది ఎందుకో ఏమో. చికెన్ కూరలు అయితే కొంచెం మాల్ మసాలా అయితే కొంచెం తగ్గట్టుగా సప్న మరు.
మంచిగానే ఎత్తా, అన్ని తయారు చేసి పెట్టిన. అన్నీ మంచిగా కుదిరినాయో అసలే మాల్ మసాలా మంచిగా అని చెప్పిపోయిండు. సరే సై చూద్దాం. అన్నీ మంచిగా కుదిరినాయి కదా. ఓ నా మతి మండ శ్రావణమాయ. నేను ఇప్పుడు మళ్ళీ దీన్ని ఎట్లా చూతిని ఒక్క పొద్దు అంత ఇచ్చుకపోయే. ఏం చేద్దాం, ఇంకా నాలుగు రోజులు అయితే శ్రావణ మాసం అయిపోవు. ఇక ఎట్లాగూ నీసు ముట్టుకుంటేనే టేస్ట్ చేస్తుంది. వేసుకుందాం, ఏం చేద్దాం మరి, ఇక తిందాం, ఏం చేద్దాం ఇక. ముట్టుకునే ముట్టుకుంటేనే ఒక్క పొద్దు అంతా వాయ.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే. ఓ ఈ అమ్మ పడవ.
పొద్దుగాల నంగ వేయండు, కూడలేదు కుమ్మలేదు, ఇంకా ఇంటి మొక్కలు అత్తలేడు. బా ఎంత మంచిగా ఉన్నది కూర. చాలా రోజులు తినే వరకు ఇష్టపెట్ట బుద్ధి కాలే. చికెన్ మస్తు కుదిరింది.
చిల్లుగరే నా చికెను కూర, శ్రావణంలో అండిన చికెను కూర. సప్నా, ఓయ్ సప్నా, ఇంత ఎత్తు దావే, అంత కడపంతా సురసుర అంటుంది, పేగులని పొద్దుటికి అంత ఆకలి ఆకలి అవుతుంది. దా ఇంత మంచిగా చికెన్తో మంచిగా తినాలి, దావే కడుపు నిండా వేసుకరా ఇంత. అబ్బో ఉన్నావా లేవా ఇంట్లో? సప్పుడు ఎత్తలేదు.
ఉన్నా ఆగు, అత్తానా
ఏదా అంత పేగులని సురసుర అంటానే, పొద్దుటి నుంచి తిండి లేదు తిండి లేదా.
అత్తానా ఆగు. ఇది దాకా ఎటు పోయినావు? ఎప్పుడో పోయినావు?
ఎప్పుడో పోయినావంటే నువ్వేమన్నావే, ఆ మూలకి మూలకు ఇంట్లోకి వచ్చి పడితే ఇజ్జత్ పోతుంది అంటే కాదనే. ఆ మూలకి మూల పాడు ఇంటికి వచ్చి పాడు ఏందని ఆన్నే ఓ మూల చూసుకున్నారు గిన్నె, గందుకే అత్త.
మా మా వాళ్ళు వచ్చిరి, ఏడి ఇంకా అత్తలేడు అని అడిగిరి. ఇక ఎంతసేపు ఉండాలని పోయిండ్లు, ఇప్పుడే పోయిండ్లు.
అయ్యో మా అత్తుండు మా వదిన వచ్చేపోయిలా అని అప్పుడే.
ఇక మరి లేకపోతే ఎవరి ఉంటారు?
అయ్యో పాపం ఎంత పని అయిపోయానే. అయ్యో మా అత్తుండు మా వదిన అప్పుడే పోయిలానే, తిన్నారా లేదా మరి బుక్కెడంతా?
తిన్నారు, మాగా ఇంత అంత తిన్నారు. ఇది దాకా చూసిళ్ళు, నువ్వు అత్తవు కావచ్చు అని. ఏమో ఇక మరి బస్సు ఎత్తిపోతే ఎట్లా అని ఇక పోయిండ్లు ఇప్పుడే.
అయ్యో అయ్యో మరి దూరం ప్రయాణమయ్యా, మరి పోంగ కూడా మనిషికో బుక్కెడు తినమని పోకపోయినవే. రెండు వందల రూపాయల చికెన్ తెచ్చిన చికెను.
ఇప్పుడే తినే ఇప్పుడే తిన్నారు.
ఆ సప్న ఇంత కడుపులంతా ఆకలి ఆకలి, ఇంత చాలా తర్వాత చికెన్ అంటే నాకు ఇంత సుక్కు ఎక్కువ అన్నీ ఓ మూల చూసుకుని ఊరికి తిని కానీ రా, ఆకలి అవుతుంది దా బుక్కడంతా తింటా.
అత్తానా ఆగు, ఇక పెడతాగు,
దా దా దా. అయ్యో మా వదినను మా అత్త చచ్చిపోయానా, ఇంత దూరం వస్తే మా అల్లుడు కనవాలేదని ఎక్కడ అనుకుంటారో ఏమో వాళ్ళు. దా సప్లై అన్నం పెట్టు, ఆకలి అవుతుంది ఇక. అన్నం పెట్టి ఆ గంజు గంజు ఇక్కడ కింద పెట్టు నాకు, నేను వేసుకొని తింటుంది. అన్నం పెట్టు.
ఇక పట్టు తిను.
చాలా వద్దుల తర్వాత చికెన్ కూర వండుతాను మా సప్న, ఎంత మంచిగా కమ్మగా అంటుంది. అయినా కూడా కొత్తిమీర మాలు మసాలా తగ్గట్టేసి మంచిగా అంటుంది మా సప్న.
ఏంది సప్న అంతా గిట్లా కొడుతుంది? ఏంది చికెన్ అంతా గిట్ల అవుతుంది? ఏంది సప్న? ఇది ఏంది సప్న అంతా చికెన్ కూర అంతా పచ్చడి పచ్చడి కొడుతుంది? ఏంది సప్న ఎర్రెర్రగా మామిడికాయ పక్కల లెక్క కొట్టిండా చికెన్ కూర?
చికెన్ కూర కాదది, మామిడికాయ పచ్చడినే తిను.
ఎందుకు మామిడికాయ పచ్చడి? చికెన్ కూర అయిపోయిందా? రెండు వందల రూపాయలు చికెన్ తెచ్చిన అయిపోయిందా అప్పుడే?
అయిపోయింది.
వామ్మో, మా అత్తకు మా వదినకు శాను ఒక పొద్దు లేవు అయింది. వాళ్ళే తిన్నారు ఏంది? మొత్తం వాళ్ళే తిన్నారా సార్? నా రెండు పూటలు తినిపోయిందా వాళ్ళే?
మా వాళ్ళు ఏడ తిన్నారు? పొద్దుగాల పులుసున్నాక వాళ్ళు ఒక బుక్క తినిపోయిండ్రు.
మీ వాళ్ళు పొద్దుగాల నిన్న పులుసు పోసుకొని తినిపోతే మరి వండిన చికెన్ అంతా ఏమైంది స్వప్న? ఏడపోయింది? రెండు వందల రూపాయల చికెన్ తెచ్చి ఇచ్చిన ఏమైంది మరి?
ఏమైందంటే పోంగ నువ్వేమన్నావు, మంచిగా మసాలాలు మంచిగా ఉండాలి, మంచిగా టేస్ట్ ఉండాలన్నావు కదా. నేను మరి మంచిగా కుదిరిందో లేదో చూద్దామని సై చూసిన. ఇక ఎట్లాగో ఒక పొద్దు కూడా సై చూసిన. అయితే మరి ఒక పొద్దు ఎట్లాగ పోయింది కదా అని వేసుకొని తిన్నా. తింటా అంటే తినబుద్ధి అయింది, తింటా అంటే తినబుద్ధి అయింది. మంచిగా వేసుకొని చూసిన, అంత అయిపోయా చూసే వరకు గిన్నె ఖాళీ అయింది. అందుకే నీకు పచ్చడి అయింది, అందుకే నీకు పచ్చడి అయింది.
శానొద్దుల తర్వాత చికెన్ అన్నావు, సంబరంగా తిందామని నేను నిమ్మలంగా వచ్చిన. రెండు పూటలు ఒకటే పూట తిందామని పొద్దున్న నుండి ఎండబెట్టుకుని ఎండబెట్టుకు వస్తే మళ్ళీ నాకు ఈ పచ్చడే కాదు అసప్న. అయినా నీకు కూడా శ్రావణం ఒక పొద్దే కాదు సప్న, ఉన్న చికెన్ అంతా తింటావా నువ్వు? శ్రావణం కూడా తినను తిననంటివి కదా.
శ్రావణం అయితే నాకు ఒక పొద్దున అని చెప్పిన. ఈ మాసం శ్రావణ మాసం అన్న నేను. ఈ నెల శ్రావణం అన్నా కానీ నేను ఒక పొద్దు ఉంటానా? శ్రావణం అయితే సప్పటి తింటామా?